హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే మురి మిక్చర్ చేయబోతున్నాను. మురి మిక్చర్ ఎలా చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇలాగా ముందుగా అన్నీ నేను అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏవేవి తీసుకున్నానో మీకు చూపిస్తాను. చూడండి, స్క్వీజరు, గరిట, ఒక స్పూను, బౌలు, ఇంకా అన్న మన అన్నం పెట్టుకుంటాం కదా అది,
గిన్నె.
Mixture one cup, tomatoes one cup, వేయించిన పల్లీలు, ఆనియన్స్, పచ్చిమిర్చిలు నాలుగు అండ్ కొరియాండర్,
లెమన్.
లెమన్ కూడా ఉంది. ఇప్పుడు మనం మురీలు అయితే ఫోర్ కప్స్ తీసుకున్నాము. One, two, three, four. ఇప్పుడు మనం టమాటాస్ వేసుకుందాము. ఇప్పుడు వేయించిన పల్లీలు, onions, green chillies, coriander, mixture one cup and ఇప్పుడు కారం one spoon, salt one spoon, ఇంకా టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్. ఇందులోనే లెమన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను స్క్వీజర్లో పెట్టయితే లెమన్ని స్క్వీజ్ చేసుకున్నాను. టూ లెమన్స్ అయితే నేను వాడాను ఇక్కడ. ఈ మురి మిక్చర్ అంతా బాగా మిక్స్ చేసుకుంటే అప్పుడు బాగా వస్తుంది. టూ లెమన్స్ అయితే నేను పిండుకుంటున్నాను. ఇప్పుడు ఇదల్లా బాగా కలుపుకుందాం. మీకు ఎంతమందికి మురి మిక్చర్ ఇష్టమో కామెంట్ చేయండి. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇందులోనే సర్వ్ చేసుకుందాం. ఇదైతే మా డాడీకి ఇస్తాను. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఈ మురి మిక్చర్ని మా డాడీకి ఇస్తాను. ఎలా ఎలా ఉందో అడుగుతాను. టేస్ట్ టేస్ట్ ఎలా ఉందో అడుగుతాను.
నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉన్నది.
సూపర్ స్పైసీ స్పైసీగా ఉంది.
బాగా ప్రిపేర్ చేసాడా?
సూపర్, బాగా ప్రిపేర్ చేసావు.
అయితే అందరినీ అలా ట్రై చేయమంటారా?
అవును.
అందరూ అలా ట్రై చేసి మురి మిక్చర్ ఎలాగొచ్చిందో మాకు చెప్పండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
Like my video.